హాయ్ ఫ్రెండ్స్, నేను చదివిన హై స్కూల్ ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఇదే హై స్కూల్. వచ్చేసాం. కావాలండి అని అడుగు. నేను మావాడు వచ్చేసినాం ఫ్రెండ్స్, చూడటానికి వచ్చాం. వాతావరణం ఈరోజు కూల్గా ఉంది, అందువల్ల రావాల్సి వచ్చింది. ఎందుకో తీపి జ్ఞాపకాలు గుర్తొచ్చేసాయి, వచ్చేసినాం ఫ్రెండ్స్. హీరో గోపి ఇక్కడనే ఉండు, ఏదో ఆలోచనలో ఉండు చూడండి ఫ్రెండ్స్. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే కన్సల్ట్ కావాల్సిందిగా కోరుతున్నాము. బల్లో ఈరోజు కోలాట ప్రదర్శనలు నేర్పుతున్నారు పిల్లగాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో లొకేషన్. ఇదే మా పెద్దబడి. నేను చదివిన క్లాస్ రూమ్స్ కానీ అన్నీ ఇక్కడనే ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లగాళ్ళు కూడా. ఇటు చక్కగా వెళ్ళిపోతే మా చెరువు వస్తుంది, పెద్ద చెరువు. క్లాస్ వదిలిపెట్టి, హిందీ క్లాస్ వదిలిపెట్టి చెరువులో ఆట ఆడడానికి పోయేది నేను. ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్, ప్రాథమిక చికిత్స కేంద్రం, గవర్నమెంట్ హాస్పిటల్. అంత బాగానే ఉంది. గేట్లకి తాళం వేసిరా ఎట్టా? ఈ పిల్లగాలు ఎట్ట పోయారు ఫ్రెండ్స్? దీనికి తాళం వేసారు, దీనికి వేయలేదు. గేట్ అయితే తీసేసాను ఫ్రెండ్స్. ఈ చెట్లు మేము వేసినాయి అప్పట్లో, మాలాగానే చిన్నగానే ఉన్నాయి ఇంకా. ఈ చెట్లు మేము వేసినాయి, మా బావ నేను అందరం కలిసి వేసేసినాం. కోలాటం నేర్పుతున్నారు ఫ్రెండ్స్. ఈ టెన్త్ క్లాస్ రూమ్స్ ఇవి అన్నీ. ఇవి ఆఫీస్ రూమ్, అవి కొత్తగా కట్టిన బిల్డింగ్స్. అవి పిల్లగాళ్ళు ఆట ఆడుతారు. మేడం కోలాటం నేర్పుతుంది మంచిగా అందరికీ. ఇలా చల్లగా ఉన్న టైంలో అంత నేర్పాలి. అరే సుందరన్న కొడుకు కదరా నువ్వు? సుందరన్న కొడుకు కదా ఇది, మా సుందరన్న కొడుకు. మొన్న దుర్గామాతకు కూడా వాడే లాటరీ తీసింది. ఇదే ఫ్రెండ్స్ మొత్తం స్కూల్ చాలా పెద్దది. అవతల పక్క గోడౌన్స్ ఉంటాయి, వెనకాల క్రికెట్ ఆడేది. ఇప్పుడు అన్ని చెట్లు ఇంకెక్కువ అయిపోయినాయి, ఇంతకుముందు మామూలుగా ఉండేది. ఇవే మా క్లాస్ రూమ్స్. ఇందులో అయితే మా వినోద్ బాబు ఆయన బోర్డుకేసి తెలుగు సార్ ఏమో గుద్దేది, దబా దబా అని గుద్దేది. నేను తీట పని చేసి ఆయన గుద్దించేది. అప్పుడు చిన్నప్పుడు ఏం జరిగిందంటే, ఈ చింత చెట్టు కింద ఇంగ్లీష్ మీడియం క్లాస్ చెప్తుంది. అయితే ఏం జరిగిందో తెలియదు, తేనెటీగలు లేచినాయి ఫ్రెండ్స్. ఈ చింత చెట్టు కింద కూర్చుంటే మంచి ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ కూర్చోబెట్టేది మేడం. తేనెటీగలు లేచి మొత్తం ఆ తేనెటీగ వల్ల ఆ రోజు స్కూల్కి సెలవు వచ్చింది. మా పుల్లయ్య బాబాయ్ అని మా క్లాస్మేటే, వాడిని పాపం అందరూ ఉరికిరు కానీ వాడు ఉరకలేక మొత్తం తేనెటీగలు కుట్టినాయి. ఈ ప్లేస్ అది అన్నీ గుర్తొస్తున్నాయి. ఇదే చింత చెట్టు బాగుంటుంది ఫ్రెండ్స్, మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ తప్పించుకోవాలంటే అక్కడ ఒక అది ఉంటుంది, అక్కడి నుంచి చెట్టు ఎక్కి దూకేది. అది గోడౌన్స్, ఇది క్రికెట్ గ్రౌండ్. కొబ్బరి చెట్టు అయితే ఇంతకుముందు చాలా పెద్దగా ఉండేది, మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. కొబ్బరికాయలు తెంపుకునేది మంచిగా. ఇది ఫ్రెండ్స్ మా గరిడేపల్లి zphs హై స్కూల్. ఇందులో చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. చెప్పుకోవాలంటే ఈ రీల్ సరిపోదు, ఇంకా ఒక గంట ఉంటుంది. అప్పటిదాకా మీరు వినలేరు కాబట్టి నేను కొద్ది నిమిషాల్లో వీడియోని క్లోజ్ చేయబోతున్నాను. వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ రూము. కానీ చెత్త మన ఎంజాయ్ ఉండేది, ఆ ఎంజాయ్ మళ్ళీ రాదు. ఒకసారే లైఫ్లో ఒకసారి వస్తుంది. ఆ ఎంజాయ్ని ఎవరు మిస్ కావద్దని కోరుకుంటున్నాను. ఇట్లు మీ సంతోష్. మా గోపేశ్కి బోరు కొట్టినట్టు బండి వేసుకొని వస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye. నువ్వు తీయవా నువ్వు తీయవా నేను అటు తిరుగుతా, మా క్లాస్ రూమ్ ఇదే అని పెడతా. ఇదే ఇదే మా క్లాస్ రూమ్. నువ్వు రావమ్మా, రావే. ఇందులో వినోద్ గారికి తలకాయ పలకొట్టించిన, ఇందులో శ్యామ్ గారిని ఇరికిచ్చిన ఫ్రెండ్స్. ఇది ఈ రూమ్లో ఏమో సాము గాడు, మా శాంబా మొత్తం ఏ సెక్షన్ మేనేజ్మెంట్ మొత్తం ఆడే. ఏమంటారు దాన్ని, ఏ సెక్షన్ అదే అనమాట. ఇదేమో బి సెక్షన్ ఫ్రెండ్స్. ఇట్లా చదివినాం, ఈ జ్ఞాపకాలన్నీ ఇలా మిగిలిపోయాయి. Okay bye friends.